కుంభ పూజ అత్యంత ప్రాచీన కాలంలో స్త్రీయోనిని కుండగా ఎంచి కుంభపూజ చేసేవారు. కుంభాన్ని స్త్రీ మర్మాంగంతో సమానమైన దాన్నిగా పోల్చటం కథాసరిత సాగరంలో కనిపిస్తుంది. దేవీ నవరాత్ర ఉత్సవాలలో మైథున కార్యానికి సంకేతమైన కుంభాన్ని ఘటస్థాపన చేయటం ఈ పోలికనే వివరిస్తుంది. పొలానికి బలం కలగడానికి ధాన్యపు గింజలుంచిన కుండను భూమిలో ఉంచి దానికి పూజ చేస్తారు. ఈ సమయంలో అమ్మతల్లి మహామాత బొమ్మను రకరకాల ధాన్యపు విత్తనాలతో అలంకరిస్తారు. గ్రామసీమల్లో అమ్మతల్లికి జాతర చేసి ఏటపోతులు, కోళ్ళు, గొర్రెలు, దున్నల్ని బలిగా ఇస్తారు. ఈ దేవీ నవరాత్రుల సమయంలో ప్రత్యేకంగా స్త్రీలు దేవిని పూజిస్తారు. బలిదానం ఇవ్వడంతో ఈ ఉత్సవం సమాప్తమవుతుంది. దక్షిణ భారతంలో వరలక్ష్మి పూజ పేరిట దేవతలకి పూజ చేస్తారు. ఈ సమయంలో కుండకి పసుపు కుంకుమ రాసి దానిలో ధాన్యం గింజలు వేసి దానికి పూజ చేస్తారు. ఆంధ్ర ప్రాంతంలో బ్రాహ్మణ పురోహితులే ఈ వ్రతాన్ని చేస్తున్నా కొన్ని ప్రాంతాల్లో మాత్రం కుమ్మరులే ఈ పూజ చేయించే సిసలైన పూజారులు. బెంగళూరులోని కరగా తిరణాల కుంభ పూజకి చెందిన అవశేషమే. ఈ జాతరను బెంగళూరులోని తిగల కులస్తులు ప్రతి ఏడు చాలా వైభవంగా జరుపుతారు. గతంలో కుంభపూజ చేసేప్పుడు జంతు బలులు సమర్పించే ఆచారానికి బదులు ఇప్పుడు కోసిన నిమ్మకాయల్ని, ఉడకబెట్టిన నవధాన్యాన్ని అమ్మతల్లికి అర్పిస్తున్నారు. చివరి రోజున జరిగే ఉత్సవంలో తిగల కులానికి చెందిన అర్చకుడు స్త్రీ దుస్తులు ధరించి తలపై కుంభాన్ని పెట్టుకుని ఊరేగుతాడు. కుండపై కుండ చొప్పున మూడు కుండలు పెట్టుకుని ఊరేగుతాడు. ఉత్సవానంతరం కుంభాన్ని ఒక నీటి మడుగులో విసిరివేస్తాడు. ఈ ఉత్సవం జరిగే అన్ని రోజుల్లోనూ ఈ అర్చకుని భార్య పురుషుల కంటికి ఎట్టి పరిస్థితుల్లోనూ కనిపించకూడదు. ఈ అనార్య ఉత్సవం గత శతాబ్దన్నర కాలం నుండి బ్రాహ్మణ మతంలో భాగంగా చేయబడి ఈ దేవత అమాంతం ద్రౌపదిగా మార్చివేయబడింది. నేటికి మనకు వెనప మన నేటికి మన వెనకబడ్డ గ్రామాల్లో, ప్రత్యేకంగా తెలంగాణ గ్రామాల్లో పాలకుండకి, పెరుగుకుండకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం చూస్తుంటాం. అలాగే తరవాణి, పుల్లనీళ్లు, పుల్లనీళ్ల కుండకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. అంతేకాదు, వంటింట్లో గోడకి ఒక మూల పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దీపారాధన కూడా చేస్తారు. ఈ విధంగా కుండలకి బొట్లు పెట్టి పూజ చేయడం ఒకనాడు మన గ్రామ సీమల్లో ఉన్న ఆచారం ఈ ప్రాచీన ఆచారానికి చెందిందే. పెళ్లి సమయంలో ఉపయోగించే అరివేణి కుండలు. ఈనాటికి హిందువుల పెళ్లిళ్ళలో రంగులు పూసిన కుండలు అరివేణి కుండలు వాడుతుంటారు. వీటిని కుమ్మరి వారి ఇంటి దగ్గర నుంచి మేళతాళాలతో ముత్తైదులు తీసుకువస్తారు. ఒకనాటి కుంభ పూజకి ఈ అరివేణి కుండలు అవశేషం మాత్రమే.
వాస్తవానికి ప్రాచీన భారతీయ నాగరికత సంస్కృతులు బ్రతికి ఉన్నవి వేద ఉపనిషత్ గ్రంథాల్లోనూ బౌద్ధ జైన మతస్థుల్లో మాత్రమే కాదు. ఆ నాగరికత కొన ఊపిరితో ఉన్నది నేటి గ్రామసీమల్లోనే, ఇండియాలోని విభిన్న ప్రాంతాలకు చెందిన నేటి గ్రామీణుల ఆచార వ్యవహారాల్లోనే అనే విషయాన్ని పూర్తిగా గుర్తించిన నాడే వాస్తవమైన ప్రాచీన చరిత్ర రచనకి అవసరమైన సమాచారం మనకు లభ్యమవుతుంది. అంతదాకా సున్నానికి సున్నమే. బ్రాహ్మణుల ఇళ్లలో వివాహం జరిగేప్పుడు నూతన వధూవరులు కుంభాన్ని పట్టుకుని అగ్నిహోత్రం చుట్టూ ప్రదక్షిణ చేయటం నేటికి అనుసరింపబడుతున్న ఆచారం. శవాన్ని మోసుకు వెళ్ళేప్పుడు చనిపోయిన వాని కుమారుడు నీటి కుండను పట్టుకుని శవం వెంట నడవటం ఈనాటికి అనుసరింపబడుతున్న ఆచారం. హిందూ ఆలయాల్లోని దేవదాసీలు ఉదయ సాయంత్ర సమయాల్లో దేవుడికి కుంభహారతి ఇవ్వటం జర జగమెరిగిన సత్యమే. అర్ధ శతాబ్దం క్రింద వరకు అనుసరింపబడిన ప్రాచీన ఆచారమే. నీటితో నింపబడిన కుంభానికి రెండు చేతులెత్తి నమస్కరిస్తే విజయం తప్పక ప్రాప్తిస్తుందని విదుర పండిత జాతక కథలో చెప్పబడింది. అంచేతనే ప్రముఖుల్ని ఆహ్వానించే సందర్భాల్లోనూ ప్రధానమైన ఉత్సవ కార్యకలాపాల్లోనూ పూర్ణకుంభాన్ని వినియోగించటం నేటికి అనుసరిస్తున్న ఆచారం. మన ఆంధ్రప్రదేశ్ చిహ్నం పూర్ణకుంభం.